తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా. కందువగు హీనాధికములెందు లేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ. కందువగు హీనాధికములెందు లేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతు కులమంతాయునొకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతు కులమంతాయునొకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ. హరే అంతరాత్మ, శ్రీహరే అంతరాత్మ. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రాదియునొకటే. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్రాదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరిభూమి ఒకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరిభూమి ఒకటే. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా. కడగి ఏనుగు మీద కాయు ఎండొకటి, పుడమి సునకము మీద పొడయు ఎండొకటే. కడగి ఏనుగు మీద కాయు ఎండొకటి, పుడమి సునకము మీద పొడయు ఎండొకటే. కడు పుణ్యులను పాప కర్ములను సరిగావ చెడియు శ్రీ వెంకటేశ్వరు నామముకటే. కడు పుణ్యులను పాప కర్ములను సరిగావ చెడియు శ్రీ వెంకటేశ్వరు నామముకటే. తందనానాహి.